ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను. శరీరానికి రోగం వస్తే ఆ రోగానికి మనిషిని చంపే లక్షణం ఉంది అని ఈ వచనంలో మనకు అర్థమవుతుంది. అవునా? రోగానికి అంటే మరణకరమైన రోగానికి ఏ లక్షణం ఉంది? మనిషిని చంపే లక్షణం ఉంది. అంటే శరీరానికి రోగం వచ్చింది, ఇది మనిషిని చంపుతుంది. శరీరానికి రోగం వచ్చింది, ఇది మనిషిని చంపుతుంది. ఇప్పుడు యేసు ప్రభు వారు వచ్చి ఏం చేయబోతున్నారంటే నిన్ను చంపే రోగాన్ని ఆయన తీసుకోబోతున్నాడు. నమ్ముతారా నమ్మరా? పాయింట్ నెంబర్ వన్, నిన్ను చంపే రోగాన్ని ఆయన తీసుకోబోతున్నాడు, నమ్ముతారా నమ్మరా అని యూదుల ముందుకు ఒక ప్రశ్న వచ్చింది. అప్పుడు వాళ్ళు, అవును మా రోగాలు భరిస్తే ఎందుకు నమ్మం, మాది ఆయన తీసుకుంటాడా? అవును. తీసేస్తాడా? తీసేస్తాడు. ఎలా తీసేస్తాడు? ఆయన శక్తితో తీసేస్తాడు. అయితే నమ్ముతాం. ఇదే యెషయా చెప్తున్నాడు, మిమ్మల్ని చంపే శక్తి గల రోగాన్ని ఆయన తీసుకుంటాడు. ఇంతకీ రోగానికి నిజంగా చంపే శక్తి ఉందా లేదా? మీరు చెప్పండి, ఉందా లేదా? ఎందుకు లేదండి. రోగం వచ్చి చాలామంది చచ్చిపోతారు. ఎందుకు చచ్చిపోయాడమ్మా అని అడిగితే జబ్బు చేసి చచ్చిపోయాడండి. ఎందుకు చచ్చిపోయాడమ్మా? కరోనా వచ్చి చచ్చిపోయాడమ్మా. ఎందుకు చచ్చిపోయాడండి? గుండెపోటు వచ్చి చచ్చిపోయాడండి. ఎందుకు చచ్చిపోయాడండి? పక్షవాతం వచ్చి చచ్చిపోయాడండి. ఎందుకు చచ్చిపోయాడండి? తలలో ఏదో వ్యాధి వచ్చిందటండి, మెదడు వాపు వ్యాధి అట, చచ్చిపోయాడండి. ఇలాంటి మాటలు వింటామా వినవా? ఎందుకు చచ్చిపోయాడంటే ఫుల్గా జ్వరం వచ్చి చచ్చిపోయాడని కొన్ని. ఎందుకు చచ్చిపోయాడంటే చెప్పండి, రోగాలు చెప్పండి. క్యాన్సరు, ఎయిడ్సు, ఇంకేంటి, బీపీ, షుగరు, టీబీ, వైరల్ ఫీవర్లు, డెంగ్యూలు, మలేరియాలు, మసూచీలు చెప్పండి. అప్పుడెప్పుడో కలరా ఉన్నాయి కదా. చిన్న చిన్నవో పెద్దవైపోతుంటాయి, పెద్దవి చిన్నవైపోతుంటాయి, ఒక్కోసారి ఏవో జరిగిపోతుంటాయి, మొత్తం మీద మనిషి ఎగిరిపోతుంటాడు. మనిషి రకరకాల కారణాల చేత ఎగిరిపోతున్నాడు. రోగం మనిషిని ఏం చేస్తుంది? చంపేస్తుంది. అందుకే మనం రోగాన్ని ఇష్టపడతామా? బాబు నమస్కారం, రోగం మాత్రం వద్దు. ఏమొద్దు? రోగం మాత్రం వద్దు, ఆరోగ్యం కావాలి. అందరికీ ఏం కావాలి? ఆరోగ్యమే కావాలి. చేయొత్తండి రోగం. రోగం వద్దన్న వాళ్ళు చేయొత్తండి, రోగం వద్దన్న వాళ్ళు చేయొత్తండి, రోగం వద్దన్న వాళ్ళు చేయొత్తండి, రోగం వద్దన్న వాళ్ళు చేయొత్తండి, ఆరోగ్యం వద్దన్న వాళ్ళు చేయొత్తండి. చూసారు, ఎవడు చేయత్తలేదు. ఆరోగ్యం వద్దని ఎవడంటే అందరికీ ఏం కావాలి? ఆరోగ్యం కావాలి. I love, I love ఏంటి అదే కావాలి మనకి అందరికీ. నా హెల్త్ బాగుండాలి, హెల్దీగా ఉండాలి, హెల్దీగా ఉండాలి, అది కోరుకుంటారు అందరూ. సరే, ఇప్పుడు పాయింట్ ఏంటంటే యేసు ప్రభు వారు వచ్చి ఆ ఆ ప్రాజెక్టు పూర్తి చేయబోతున్నారు. ఆ ప్రాజెక్టు పూర్తి చేయబోతున్నారు. ఏ ప్రాజెక్టు పూర్తి చేయబోతున్నారంటే ఇప్పుడు మరణకరమైన రోగాలను యేసు ప్రభు తీసేయాలి. ఒక పాయింట్ మీకు చెప్తాను. లూకా సువార్త, లూకా సువార్త ఐదవ అధ్యాయంలో ఒక సందర్భం రాయబడింది. అది చదవటానికి ముందు ఈ వచనం ఎంత చక్కగా నెరవేర్పు జరుగుతుందో కొన్ని వచనాలు చూసి అక్కడికి వెళ్దాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం త్వర త్వరగా చదవండి, త్వర త్వరగా చదవాలి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడు.
బలిపీఠమునొద్ద అర్పణములో
సమాజ మందిరములలో బోధించుచు, రాజ్యమును గూర్చిన సువార్త ప్రకటించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్త ప్రకటించుచు ప్రజలలోని, అది అండర్లైన్ చేయండి, ప్రతి వ్యాధిని, ప్రతి disease, any kind of disease, ప్రతి వ్యాధిని. నెక్స్ట్ రెండోది, ప్రతి వ్యాధిని ప్రతి రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. ప్రతి వ్యాధిని అని ఉంది అక్కడ. ఈ మధ్యకాలంలో మొన్న ఎప్పుడో ఒక సభ చూస్తే ఆ సభలో ఒక ఆయన అంటున్నాడు, ఇప్పుడు మీ అందరికీ స్వస్థతలు చేస్తాను, థైరాయిడ్ ఉన్న వాళ్ళు చెయ్యొద్దండి అంటున్నాడు. ఇదేంటిది ఇది, నువ్వెవడో డిసైడ్ చేయడానికి? చూడండి, థైరాయిడ్ ఉన్న వాళ్ళు చెయ్యొత్తారట. అదా కనబడి సావదు, తగ్గిందో లేదో అప్పటికప్పుడు తెలిసి సావదు థైరాయిడ్. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చెయ్యొత్తండి, తలనొప్పి ఉన్న వాళ్ళు చెయ్యొత్తండి, కడుపులో గడ్డలు ఉన్న వాళ్ళు చెయ్యొత్తండి, ఇంకా అది అసలు దొరక సావదు మాకు. నేను అనుకుంటాను, కళ్ళు లేని వాళ్ళు చెయ్యొత్తండి, కళ్ళు ఇస్తాను. పోలియో కాలు వాళ్ళు చెయ్యొత్తండి, కొత్త కాలు ఇస్తాను. నోరు లేని మోగోళ్ళు చెయ్యొత్తండి, కొత్తగా ఇప్పుడే పలికిస్తాను, మీ చేత మాట పలికిస్తాను. చెవిటోళ్ళు చెయ్యొత్తండి, చెవులు ఇస్తాను. అనేటోళ్ళు ఎవరు లేరు, అనేటోళ్ళు లేరు. గడ్డలట, థైరాయిడ్ అట, ఇంకా మనోళ్ళు ఇంకా సుతిమించిపోయి తెల్ల జుట్టున్నోళ్ళట. ఏంటట? తెల్ల జుట్టున్నోళ్ళట. వాళ్ళకి ఏం చేస్తారట? నల్ల జుట్టు వేస్తారట. ఈయనేమో రంగేసి కూర్చుంటాడు. అది విచిత్రం మరి, అది అది విచిత్రం. ఈ చెప్పేట ఆయన రాజమండ్రిలో రంగేసి కూర్చుంటాడు, కానీ పిలిచేటప్పుడు ఏమని పిలుస్తాడు? తెల్ల జుట్టోళ్ళు లేవండి, నల్ల జుట్టు ఇస్తానంటాడు. ఆ అమ్మకి అన్నం పెట్టలేనుడు, ఏదో ఉందో సామెత, అమ్మకి అన్నం పెట్టడట, కానీ పిన్నమ్మకు మాత్రం పట్టుచీర కొనిస్తానన్నాడట. అట్టుంది వ్యవహారం. నీకే లేక ప్యాకెట్ చింపావు, వాళ్ళని ఏమంటున్నావు నువ్వు? రంగు వేసుకో, రంగు తెల్ల తెల్ల జుట్టు నల్లగా మారుస్తావు నువ్వు, అవసరం ఏంటది? అది రోగం ఎట్ట పోనీ తెల్ల జుట్టు రోగమా? ఎవడన్నాడు? తెల్ల జుట్టు రోగం కాదు, అది వయసు మీద పడే కొలది జరిగే మార్పు రావాలి, ఇంకంతే వస్తుంది. అది అది శరీర ధర్మం. జుట్టు నెరుస్తుందంటే అర్థం ఏంటి? బుట్ట చీకిపోతుందని. ఈ బుట్ట త్వరలో ఈ బుట్ట గట్టు దాటేస్తుంది, పెట్టెలోకి వెళ్తుంది. అందుకని జుట్టు ఏమవుతుంది? నెరుస్తుంది. అది నువ్వు అంగీకరించాలి, తప్పదు. అంతేగాని అది బాబు ఎలాగెలా కుదురుతుందండి, నాకు తెల్ల జుట్టు తిట్టండి కుదరదండి అనకూడదు. వస్తుంది, కవర్ చేసుకో కొన్నాళ్ళ పాటు, ఇంకంతే మరి, ఇంక దారి లేదు నీకు. ఎయ్ ప్యాకెట్లు చింపు, గట్టి చింపు, అంతే, అలా కవర్ చేసుకో. సరే, ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఈ టైప్ వాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఆయన ప్రతి విధమైన వ్యాధిని ఏం చేశాడు? ఆయన తీసి అవతల పడేసి.